ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీ. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు ఆంగ్ల నూతన సంవత్సరం రాబోతుంది ఒక మూడు నాలుగు నెలల్లో. దానికి చాలామంది ఏమండి న్యూ ఇయర్ నుంచి గ్రహాలు ఎలా మారుతాయి, దానివల్ల మేము కొన్ని ప్లానింగ్స్ చేసుకోవాలి అడిగినప్పుడు నేను చెప్పింది ఏమిటంటే ఇది మనకు ప్రామాణికం కాదు, మనది ఉగాది నుంచే చూసుకోవాలని చెప్పినప్పుడు, లేదండి మేము మా లైఫ్ ప్లానింగ్స్ కొన్ని ఉంటాయి, ఈ సంవత్సరం ఇలాగాని ఇల్లు కొనాలా వద్దా, అసలు ఉద్యోగం మారచ్చా వద్దా, ఇన్వెస్ట్మెంట్ చేయాలా వద్దా, ఇలాగ వివాహం దగ్గర నుంచి ప్రతిదీ కూడా గ్రహాలు ఎంతవరకు సపోర్ట్ చేస్తున్నాయి, సపోర్ట్ చేయనప్పుడు అది కంపల్సరీ అవుతుంది. ఒక్కోసారి ఉద్యోగం మారడం కానివ్వండి, గృహం కొనుక్కోవడం కానివ్వండి, వివాహం కానివ్వండి, ఇన్వెస్ట్మెంట్ కానివ్వండి, ఏదైనా కానీ. మరి అలాంటప్పుడు ఎటువంటి పరిహారాలు చేసుకుంటూ దాన్ని ముందుకు వెళ్ళాలి అనే విషయం తెలుసుకోవాలి కదా. కాబట్టి మీరు కాస్త చెప్పండి అని చెప్పి నన్ను చాలామంది అడగడం వల్ల ఆంగ్ల నూతన సంవత్సరం యొక్క జనవరి నుంచి డిసెంబర్ వరకు ఉన్నటువంటి గ్రహస్థితిని అనుసరించి చెప్పడం జరుగుతుంది. అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారి కానీ భావిస్తే అసలు గ్రహాలు ఎలా మారుతున్నాయి ఈ న్యూ ఇయర్ చూద్దాం. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి నూతన సంవత్సరం ప్రారంభంలో అంటే జనవరి ఒకటో తేదీకి వన్ డిగ్రీలో ఉంటున్నాడు శని. ఎందుకంటే ఈయన వక్రగతి అయ్యి మళ్ళీ ముందుకెళ్ళాడు కదా. వన్ డిగ్రీలో ఉన్న శని జూలై ఇరవై ఏడుకి రెండు వేల ఇరవై ఆరు జూలై ఇరవై ఏడుకి వక్రిస్తాడు. వక్రించి అతని వక్రత్యాగము టెన్త్ డిసెంబర్ రోజు వక్రత్యాగం అనేటువంటిది పోతుంది, గుర్తుపెట్టుకోండి. రైట్. ఇక అలాగే మేజర్ ప్లానెట్ శని, రెండవది మేజర్ ప్లానెట్ అనుకుంటే గురువు మనకి జనవరిలో ఇరవై ఏడు డిగ్రీలో ఉంటున్నాడు మిథున రాశిలో. అలా ఉన్నటువంటి గురువు పర్టికులర్గా జూన్ రెండవ తేదీకి కర్కాటకంలోకి అంటే ఉచ్చస్థితిలోకి వస్తున్నాడు. ఆ ఉచ్చస్థితిలోకి వచ్చినటువంటి గురువు మరలా ఎంతవరకు ఉంటాడు ఆ కర్కాటక రాశిలో అంటే ఒకటి నవంబర్ రెండు వేల ఇరవై ఆరు వరకు ఉంటాడండి. అంటే ఒకటి నవంబర్ ఇరవై ఆరుకి మళ్ళీ సింహంలోకి వెళ్ళిపోతున్నాడు. ఎందుకంటే మనకి ఆల్రెడీ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో అక్టోబర్, నవంబర్, డిసెంబర్ మాసాల్లో అతిచారంలో ముందుకొచ్చి వెనక్కి వెళ్ళాడు ఆయన ఆల్రెడీ. అంటే అక్కడ ఒక మూడు నెలలు ఆయన కాంబినేషన్ వచ్చేసింది. సో మళ్ళీ తర్వాత సింహంలో మళ్ళీ వక్రిస్తాడు. That is different thing. అది డిసెంబర్ జనవరి ఆ టైమ్స్లో జరుగుతుంది చెప్పాలంటే. రైట్. ఇక రాహుకేతులు కూడా ఈ సంవత్సరం ఎప్పుడు మారుతున్నారు ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే పర్టికులర్గా ఈ రాహువు కేతువు ఇరవై ఐదు నవంబర్ రెండు వేల ఇరవై ఆరు వరకు సింహ కుంభరాశుల్లో ఉంటున్నారు. దాని తర్వాత ఈ కేతువు కర్కాటకంలోకి వెళ్ళడము, రాహు మకరంలోకి రావడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి ఎవరెవరికి ముందుగా లగ్నమే తీసుకోండి. లగ్నం తెలియదు అనుకున్న వారు రాశి హ్యాపీగా చూసుకోవచ్చు, దీని ఏమీ కన్ఫ్యూజన్ లేదు. లగ్నం ఎవరికి తెలుస్తుంది అంటే టైం ఉన్న వారికి లగ్నం తెలుస్తుంది, టైం లేని వారు రాశి చూసుకుంటారు. కుంభం వారికి ఈ సంవత్సరం అంతా కూడా గ్రహాలు ఎలా ఉండబోతున్నాయి రెండు వేల ఇరవై ఆరు జనవరి నుంచి డిసెంబర్ వరకు చూసుకుంటే మనకిక్కడ రాశిలో రాహు ఉన్నాడు కుంభం వారికి. రాహు ఏంటంటే కొంచెం ఇమాజినేషన్స్, ఏదో జరిగిపోతుందేమో ఒక భయాన్ని, ఇల్యూజన్ని, ఏదో డబ్బులు పెడితే ఎంతో వస్తుందనే ఒక ఇల్యూజన్ని క్రియేట్ చేస్తుంటాడు. రాహు ఏంటంటే న్యాచురల్గా న్యాచురల్ కుంభంలో ఉండడం మంచిదే అతను. కానీ మీది లగ్నము కానీ రాశి కానీ అయినప్పుడు కొంత తెలియని ఊహలు, తెలియని ఆశల వల్ల కొంత దెబ్బతింటారు. ఇది జాగ్రత్తగా ఉండాలంటే ఏదో కొంతమంది చూడండి, ఇవాళ రేపు కొన్ని మోసాలు జరుగుతున్నాయి, మీరు లక్ష పెట్టండి నెలకి ముప్పై వేలు ఇస్తాం, నలభై వేలు ఇస్తామని పరిచయాలు అవుతుంటారు. మీకు ఎలా వస్తుందంటే మేము ఆ మనీని ఎక్కడెక్కడో తిప్పి తీసుకొస్తాం, అది డబుల్ త్రిబుల్ అయిపోతుంది, మీకు మాత్రం కొంచెమే ఇస్తున్నాం, మాకు చాలా వస్తాయి, మరి మీరే చేయొచ్చు కదా అంటే అంత ఫండ్ మా దగ్గర ఉండదు. ఇట్లాంటి కళ్ళబోలు కబుర్లన్నీ చెప్తారు. ఇట్లాంటివి నమ్మకండి దయచేసి. నేను చాలా మందిని చూశాను ఆ రకంగా మోసపోయిన వాళ్ళని, కాబట్టి మీకు చెప్తున్నాను. ఎందుకు ఇస్తాడండి, ఎక్కడి నుంచి వస్తాయి లక్ష ముప్పై వేలు నలభై వేలు ప్రతి నెల రావుగా. కష్టపడుతుంటేనే మనకి నెలంతా కష్టపడితే ముప్పై నలభై వేలు రావడమే కష్టం అవుతుంది. అంటే బాగా చదువుకున్న వాళ్ళు లక్షల్లో కూడా సంపాదిస్తారు, నేను కాదనట్లే, వ్యాపారస్తులు లక్షలు కోట్లు కూడా సంపాదిస్తారు. కానీ ప్రతిదానికి కష్టం ఈజీగా అయితే రాదు. అది ఈజీగా వస్తుందంటే వాళ్ళ తండ్రులు తాతలు ఏదో సంపాదించిన వస్తే వస్తాయి, అది పుణ్యం వల్ల. కానీ ఇక్కడ ఏంటంటే ఈ విషయంలో రాహు రాశిలో తిరుగుతున్నందుకు నవంబర్ ఇరవై ఐదో తేదీ వరకు మీరు వివాహ నిర్ణయాలు తీసుకునేటప్పుడు పార్ట్నర్షిప్ రిలేటెడ్ సంబంధించిన విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. కాకపోతే ఇక్కడ మీకు రెండులో శని ఉన్నాడు, మీకు ఫైనాన్షియల్ గ్రోత్ స్లో మూమెంట్ ఇస్తాడు. కానీ అదే కాలభైరవుడి యొక్క అష్టకం చదువుకున్నారనుకోండి, ఖచ్చితంగా అక్కడ గ్రోత్ అనేటువంటిది ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. అలాగే కాలభైరవ అష్టకము, నూనెని దానంగా ఇవ్వడం శివాలయాల్లో, ఇవి చేస్తే మీకు ఫైనాన్షియల్ గ్రోత్ ఉంటుంది. అయితే ఈ శని మరలా మీకు జూలై ఇరవై ఏడు నుంచి డిసెంబర్ టెన్త్ వరకు రెండు అంటే ధనస్థానంలో ఉండే గురువు శని వక్రిస్తాడు, గురు రాశుల్లో ఉండే శని. ఆ సమయంలో కొంచెం లగ్నం మీదకి వస్తున్నందుకు కొంత లేట్ అవ్వడం, స్లో అవ్వడం జరుగుతుంటాయి. ఆ సమయంలో కాస్త మీరు శని భగవానుడి దగ్గర, రాహు దగ్గర దీపారాధన చేసుకుంటే రెండు వేల ఇరవై ఆరులో ఇబ్బంది అనేటువంటిది మీరు పడకుండా ఉంటారు, గుర్తుపెట్టుకోండి. అలాగే ఇక్కడ గురుబలం కూడా ఉంటుంది జూన్ రెండు వరకు. మరి గురుబలం తగ్గిపోతుంది కదండి, ఆరులోకి వెళ్ళిపోతాడు అంటే ఇప్పుడు ఆరులోకి వెళ్ళిపోతున్నందుకు గురుబలం తగ్గదండి, అది ధనానికి పెరుగుతుంది, లగ్నానికి తగ్గుతుంది. అంటే ఒక గురువు పన్నెండు రాసుల్లో ఎక్కడుంటే అది చూస్తున్న రాసుల్ని ఖచ్చితంగా మంచి ఫలితాలు ఇస్తాడు, తన ఓన్ హౌస్ చూసుకుంటాడు. So financial growth second June నుంచి బాగుంటుంది కూడా అనుకోవాలి, ఆరులోకి వెళ్ళిపోతున్నాడు అని భయపడకూడదు. అయితే ఇలా ఎప్పుడైతే ఈ రాహు పన్నెండులోకి వెళ్తాడో, నవంబర్ ఇరవై ఐదో తేదీ నుంచి ఆరులో కేతు వస్తాడో, ఆరులోకి వచ్చే కేతు కొంచెం అప్పులు ఇవ్వడం తీసుకునే విషయంలో జాగ్రత్తగా ఉండాలి ఈ నవంబర్ ఇరవై ఐదో తేదీ నుంచి. కానీ పన్నెండో నవంబర్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు నుంచి పన్నెండో స్థానంలోకి రాహు వెళ్తున్నందుకు మీరు ఏదైనా వివాహ మీరు ఏదైనా విదేశాలకు వెళ్ళాలని చేసే ప్రయత్నం మాత్రం అక్కడి నుంచి చక్కగా ఫలిస్తుంది. ఇక మీరు చేయవలసింది దక్షిణామూర్తి ఆరాధన, విష్ణు సహస్రనామాలు ఎక్కువగా చేయండి, దుర్గానామాన్ని మెడిటేషన్ చేయండి, అన్ని విధాలు బాగుంటుంది. మనం జీవితంలో ఎంతో కష్టపడుతున్నా, నిజాయితీగా న్యాయంగా ఉన్నా, ఒకరిని ఇబ్బంది పెట్టకపోయినా, ఎంతో హానెస్ట్గా ఉన్నా ఇబ్బందులు పడుతూ ఉంటాం. మనకు అర్థం కాదు ఏమిటిది, నేను ఎంతో మంచివాడిని కదా, ఎవరిని ఇబ్బంది పెట్టట్లేదు కదా, ఎంతో తెలివిగా ఉన్నాను కదా, అయినా నాకు ఎందుకు అవకాశాలు రావట్లేదు, నాకెందుకు ఇబ్బంది ఇంత ఇబ్బంది ఉంటుంది అంటే మనకి జ్యోతిష్ శాస్త్రం కర్మ సిద్ధాంతం. అంటే నువ్వు ఏ కర్మనైతే చేసావో ఆ కర్మ నువ్వే అనుభవించాలి, ఇంకోరు అనుభవించేది లేదు. కొన్ని ఉంటాయి తల్లిదండ్రులు వంశం అనుభవిస్తూ ఉంటుంది, కొన్ని దేవతా శాపాలు, కొన్ని పిశాచ బాధలు, ఇలా కొన్ని ఉంటాయి. అయితే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది, ధనం రావట్లేదు పూర్వజన్మలో ఎక్కడో ధనపరమైనటువంటి విషయాల్లో నేను సరిగ్గా దాన్ని వినియోగించుకోకపోవడము, ఇబ్బంది పెట్టడము, అవమానించడము చేశాను ధనాన్ని, లేదా కుటుంబాన్ని సరిగ్గా చూసుకోలేదు, అప్పుడు ధనపరమైన ఇబ్బందులు వస్తూ ఉంటాయి. అలాగే భాతృ అంటే కుటుంబ సభ్యుల్లో ముఖ్యంగా అన్నదమ్ములతో గొడవలు కానివ్వండి, మాతృ పితృ అంటే తల్లిదండ్రులతో గొడవలు కానివ్వండి, లేకపోతే వివాహం అవ్వకపోవడం కానివ్వండి, పెట్టిన ఏ ఇన్వెస్ట్మెంట్ అయినా కలిసి రాకపోవడం కానివ్వండి, విదేశాలకు వెళ్ళాలని ప్రయత్నం చేస్తుంటే కుదరట్లేదు అనుకోండి, ఇలా ఏ కష్టమైనా ఒక ఎత్తు అయితే ధనపరమైన కష్టం మరింత ఇబ్బంది. ఎందుకంటే ఇవన్నీ కూడా ధనం ఉంటే వస్తాయి, ధనంతో మూలంగా ఉంటాయి. ఎందుకంటే కుటుంబము ధనస్థానము రెండూ కూడా చాలా బలమైనటువంటి, మంచి కుటుంబం ఉందా మనిషి హ్యాపీగా ఉంటాడు, మంచి ధన సంపాదన ఉందా హ్యాపీగా ఉంటాడు. అయితే వీటితో పాటు అనారోగ్యము, కొన్ని పిశాచి బాధలు ఇవి కూడా ఉంటాయి, ఉండట్లు ఉండవని చెప్పట్లేదు. కానీ మనం మరి ఎందుకు నిత్యము పూజలు చేస్తున్నా లేకపోతే ఎంత చక్కగా ఉన్నా ఎందుకు మనకు అనుకున్నంత రావట్లేదు అంటే, మీరు చేసేటువంటి నిత్య పూజాది విధానంలో మనకి శాస్త్రంలో ఉంది ఏమిటంటే మంత్రము, యంత్రము, తంత్రము అంటారు. అంటే మంత్రం అంటే ఏమిటి? మీరు ఏదైతే లలిత సహస్రనామాలు చదువుతున్నారో, విష్ణు సహస్రనామాలు చక్కగా భక్తితో చేస్తున్నారు, ఏ అష్టోత్తరం, లక్ష్మీ అష్టోత్తరం ఏదైనా చేస్తున్నారు, అది మంత్రం. తంత్రము అంటే ఏ పుష్పాలు ఏ ద్రవ్యాలతో చేస్తున్నారు. మనకి శాస్త్రంలో మన కామ్యం నెరవేరడానికి ఒక్కొక్క ద్రవ్యం చెప్పారు. కొంతమంది అక్షింతలతో చేస్తే, మరి కొంతమంది ఎర్రటి పుష్పాలతో చేయండి, లేకపోతే ఫలానా పదార్థాలతో హోమం చేయండి, మీకు శత్రు బాధలు ఉన్నాయంటే ఇలాగా మిరపకాయలతో చేయండి, లేకపోతే మిరియాలతో చేయండి అని చెప్తూ ఉంటారు. అది ద్రవ్యం. సో తంత్రం, తాంత్రికం అంటే అది. ఇక యంత్రము, యంత్రము ఎంత గొప్పదంటే మనకి మన యొక్క కర్మని కంట్రోల్ చేసేది ఉంటుంది. అయితే మనకి మార్కెట్లో కామన్గా ఇలాంటి యంత్రాలు మనకి చక్కగా లభిస్తుంటాయి, తెచ్చుకుంటారు, పూజించుకుంటుంటారు. ఈ యంత్రానికి ఉన్న శక్తిని బట్టి అంతవరకు దాని ఫలితం ఇస్తుంది. అయితే మనకి శాస్త్రంలో చెప్పింది ఏమిటి అంటే, ఈ రకంగా ఈ ప్యూర్గా లేనట్లయితే అది అంత ఫలితం ఇవ్వదు. ప్యూర్గా ఉండాలి ఎప్పుడు కూడా. మనకి ఎనీ ప్రోడక్ట్ చూడండి, అది ప్యూర్గా ఉందా లేదా, అది ఎంతవరకు బలం చూపిస్తుంది అని చూస్తూ ఉంటాం కదా. ప్యూరిటీకి ఎక్కువ నాణ్యత, ఎక్కువ కాలం మనడము, దాని ఎనర్జీ ఎక్కువగా ఉండడం జరుగుతుంది. మన అందరికీ తెలుసు. ఆర్గానిక్ ఫుడ్ కానివ్వండి, మనం వాడే ఏ వస్తువైనా కానీ, ఒక లెదర్ బ్యాగ్ కానివ్వండి, అన్ని కదా. అలాగే శాస్త్రంలో వెరీ క్లియర్గా ఇలా ఇది ఏమిటంటే చూసుకున్నట్లయితే చూడండి క్లియర్గా, ఇది లక్ష్మీ యంత్రము, ప్యూర్ కాపర్ అన్నమాట. ఇది ప్యూర్ కాపర్, మీరు టెస్ట్ చేయొచ్చు కూడా కావాలంటే. ఈ ప్యూర్ కాపర్ మీద మరి యంత్రం వేసుకొని తీసుకెళ్ళి ఇంట్లో పెట్టేసుకుంటే వస్తుందా అంటే అలా పనిచేయదు. మనకి చాలామంది పాపం అమాయకంగా మార్కెట్లో ఇది దొరుకుతుంది కదా అని తీసుకెళ్ళి పూజ చేసేసుకుంటారు. ఇది పూజ చేసుకున్నందుకు కొంత ఫలితం ఇస్తుంది, నేను ఇవ్వదు అని చెప్పట్లేదు. కానీ ఇదే యంత్రంలో కనుక మీరు చక్కగా దీనికి పంచవాసములు అంటారు. అంటే ధాన్యవాసము అంటే ధాన్యంలో ఒక రోజు పెడతారు, పుష్పవాసం పుష్పాల్లో ఒక రోజు పెడతారు కొన్ని మంత్రాలు చదివి, అలాగే జలావాసము జలంలో కొన్ని రోజులు పెడతారు, అలాగే క్షీరావాసం, భూవాసం, ఇలా ఐదు వాసములు చేసినప్పుడు దీనికి ఒక శక్తి వస్తుంది. ఇలా ఐదు వాసాలు చేసినటువంటి యంత్రానికి రుద్రాభిషేకం చేస్తారు. ఏకాదశ రుద్రాభిషేకం, సహస్ర రుద్రాభిషేకం చేసేవారు కూడా ఉంటారు. అలా చేసి కొన్ని జపాలు కొన్ని రోజుల పాటు జపం చేసి ఈ యంత్రానికి శక్తిని చేకూరుస్తారు. ఈ పద్ధతి మనకి ఆలయాల్లో పెడుతూ ఉంటారు. మీరు గమనించండి, ఇప్పుడు మనకి మన రాముడి విగ్రహం పెట్టేటప్పుడు కూడా కొన్ని వేల సంఖ్యలో, కొన్ని లక్షల సంఖ్యలో జపం చేసి దానికి పెట్టారు. ప్రతి ఆలయంలోని మనకి ఆదిశంకరాచార్యులు వారు కూడా యంత్ర స్థాపనలు చేశారు తిరుపతిలోని చాలా ప్రదేశాలు. అంటే అది ఆకర్షణ ఇస్తుంది. ఆకర్షణ ఎప్పుడైతే ఎక్కడైతే ఉంటుందో, ఎందుకంటే కుజుడు ఆకర్షణ కారకుడు, కుజుడికి సంబంధించిన మెటల్ is copper. కాబట్టి ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మీరు అనుకున్నంత స్థాయికి మీరు వెళ్ళలేకపోతున్నారు, మీరు ఇంకా రీచ్ అవ్వలేకపోతున్నారు, ఎంత ధర్మంగా ఉన్నా, ఎంత కష్టపడుతున్నా అంటే మన కర్మ అడ్డుపడుతుంది. కర్మని తొలగించేటువంటి శక్తి కుజుడికి ఉంటుంది. అంటే కుజుడు అంటే ప్రయత్నం. అందుకే నువ్వు ప్రయత్నం చేయి, నీకు గ్రహాలు కూడా అనుకూలిస్తాయంటూ ఉంటారు. అంటే కుజుడు ప్రయత్నం, కుజుడు కష్టపడి చేసేది, ఎలాగైనా సరే విక్టరీ అవ్వాలని. అందుకే చూడండి, ఎవరికైనా కుజుడు స్ట్రాంగ్గా ఉంటే వాళ్ళు ఈ యొక్క స్పోర్ట్స్లో రాణిస్తారు. సరే ఏంటంటే కర్మకారకుడు, ఆయన మనకేం శత్రువు కాదు, మన కర్మ మనకు అందిస్తున్నాడు. మనం ఒక రక్షణ కవచంగా మనం ఏర్పరచుకోవాలంటే మంత్రం, తంత్రం, యంత్రం. సో ఈ యంత్రాన్ని పెట్టుకొని మీ గోత్రనామాలతో చేయించుకొని మీరు కనుక ఇంట్లో పెట్టుకొని మీరు గనక దానికి రోజు నిత్య అనుష్ఠానం అంటారు, పొద్దున్న సాయంత్రం చక్కగా పూజ చేసుకోవడము, దానికి నైవేద్యం కొబ్బరికాయను కొట్టచ్చు, పంచోపచార పూజ, ఏదో పెద్ద పెద్ద పూజలు ఏం అక్కర్లేదు, చక్కగా పంచోపచార పూజ అంటే గంధము, పుష్పము, అదేవిధంగా నైవేద్యము, ధూపం దీపం భక్తి శ్రద్ధలతో కనుక చేయగలిగితే మీరు పడేటువంటి కష్టానికి ఫలితం ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. అయితే ఇక్కడ ఏంటంటే మనం తీసుకునేటువంటి యంత్రం దాన్ని ఎంత ఇదిగా క్రియేట్ అవ్వాలి. ఇప్పుడు చూడండి, ఒక సిమ్ కార్డు ఉంది, మనం వెళ్ళి సిమ్ కార్డు కొనేసుకొని మనం ఫోన్లో పెట్టుకుని పని చేయదు. ఎందుకు పని చేయదు? దాన్ని అది యాక్టివ్ అవ్వలేదు. సరే, యాక్టివ్ అయింది, మంచి సిమ్ కార్డు తీసుకోవాలి అంటే అలాగా మంచి సిగ్నల్స్ వచ్చే కంపెనీ తీసుకుంటాం, లేకపోతే సిగ్నల్స్ సరిగ్గా రావు. అలాగే సిమ్ కార్డు వేసుకున్న తర్వాత మళ్ళీ ఎవ్రీ మంత్ రీఛార్జ్ చేయడము, లేకపోతే ఫోన్ని ఛార్జింగ్ పెట్టడము, ఎవ్రీ అంటే ఎవ్రీ మంత్ లేకపోతే దానికి డాటా కొన్ని కొన్ని ఉంటాయి, అవన్నీ రీఛార్జ్ చేస్తూ ఉంటాం. అంటే అలాగే మనం ఏదో ఇంట్లో యంత్రాన్ని పెట్టేసుకోవడం కాకుండా ఈ యంత్రానికి సరిగ్గా పరివార దేవతలు ఎవరు, ఎటువంటి బీజాక్షరాలు, ఎటువంటి సమయంలో యంత్రం వేయాలి, దీనికి ఎలాంటి వాసాలు చేయాలి, దాని తర్వాత మనం తెచ్చుకొని ఇంట్లో పెట్టుకున్నాక కూడా దాన్ని ఎలాగ చేసుకోవాలనేటువంటి సరైన పద్ధతి కనుక చేసినట్లయితే మనకి మన కర్మలకి మనలో కూడా బుద్ధి చైతన్యం, అంటే నేనేం చేస్తున్నాను అనే ఒక క్లారిటీ, నేను ఎలా కష్టపడాలని ఒక క్లారిటీ, ఏ రకంగా ఉండాలనేటువంటి ఒక క్లారిటీ ఆ యొక్క అమ్మవారు మన బుద్ధి అందు ప్రవేశపెడుతుంది. తద్వారా మనం జీవితంలో కష్టాల నుంచి బయటపడగలుగుతాము. శ్రీమాత్రే నమః.